అందరికీ నమస్కారం. Bhimireddy Pullareddy, political analyst, Sabari news channel. నీరు నీరు మానవ లోపం వల్ల వృధా అయిపోద్ది. ఏ నది అయినా మానవ ప్రయత్నం వల్ల సద్వినియోగం అవుతుంది. ఆ కాన్సెప్ట్తోనే ధవళేశ్వరం డ్యామ్ కట్టేటప్పుడు కాటన్ దొరవారు ఫ్లడ్ని కంట్రోల్, వరదల కంట్రోల్ కోసం భద్రాచలం దగ్గర దుమ్ముగూడెం దగ్గర ఒక పది అడుగుల ఆనకట్ట నిర్మించాడు. దాన్ని ముప్పై అడుగులకు పెంచినట్లయితే ఖమ్మం జిల్లాకి నీరు ఉపయోగపడుద్ది, నీరు వృధా అయిపోతుంది కాబట్టి గోదావరి నీళ్ళు అనే ఐడియాతో తొంభై రెండులో పంతొమ్మిది వందల తొంభై రెండులోనే నేను ఒక పంచాయతీరాజ్ మాసపత్రికలో వ్యాసం తయారు చేసి రాశా. అది అంచెలంచెలుగా తొంభై ఏడు నుంచి తొంభై రెండు వేల ఒకటి రెండు వేల మూడు దాకా కూడా నేను రిప్రజెంటేషన్ చేసుకుంటూ ఉండా. ఎందుకంటే గోదావరికి నీళ్లు పైనుంచి బాబ్రీ నుంచి నీళ్లు అప్పుడు బాగా టైట్ అయ్యి కరువు కాటకాలతో ఉన్నాయి. ఈ ఆల్మట్టి నుంచి కృష్ణా డెల్టా కూడా నీళ్లు రాక ఖమ్మం జిల్లా ఎండిపోయే పరిస్థితులు ఏర్పడింది కరువు కాటకాల మూమెంట్లో. రెండు వేల మూడులో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత మేము సత్తుపల్లిలో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈ విధంగా దుమ్ముగూడెం దగ్గర ప్రాజెక్ట్ నిర్మించినట్టయితే ఇటు కృష్ణా వాటర్కి నాగార్జునసాగర్ ప్రాజెక్టుకి ఉన్న ఆయకట్టుకు కూడా నీళ్లు కవర్ అయితే కొత్తగా రెండు మూడు లక్షల హెక్టార్ల మళ్ళీ నీరు ఉపయోగపడుతుంది, సాగునీరు త్రాగునీరుకు జిల్లా ఉపయోగపడుతుంది అనే ఐడియాతో మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. తర్వాత అతను ముఖ్యమంత్రి అయిన రెండు వేల పద్నాలుగులో మళ్ళీ రెండు వేల నాలుగులో మళ్ళీ నేను రిప్రజెంటేషన్ చేస్తే అతను చీఫ్ ఇంజనీర్ ఇరిగేషన్ పిలిచి దాని ప్రాజెక్టు రిపోర్ట్లన్నీ తయారు చేసి అరవై ఐదు ప్రాజెక్టులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదలు పెడితే అందులో నలభై ఐదు పూర్తయినాయి. నలభై ఐదులో ఇక్కడ మన దగ్గర ఖమ్మం జిల్లాకు వచ్చేళ్ళకి రుద్రంకోట దగ్గర రాజీవ్ సాగర్, దుమ్ముగూడెం దగ్గర ఇందిరాసాగర్ ప్రాజెక్టుతోని పదమూడు వందల యాభై కోట్లతోని ఈ ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత దీన్ని క కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే మళ్ళా దీన్ని రీ రుద్రంకోట ప్రాజెక్ట్ రాజీవ్ సాగర్ అటు ఆంధ్రాలో కలిసిపోయిన తర్వాత ఈ దుమ్ముగూడెం ప్రాజెక్టుని సీతారామ ప్రాజెక్టు రీడిజైన్ రీడిజైన్ పేరుతోని పద్దెనిమిది వందల యాభై కోట్ల ఎస్టిమేట్తోని దీన్ని మళ్ళీ శంకుస్థాపన చేసి పని ప్రారంభించి కార్యక్రమం చేయడం జరిగింది. ఇది కొంత ప్రోగ్రెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ పరిస్థితి ఏంటంటే అసలు ఆనకట్టకి ఇక్కడ రిజర్వాయర్లు ఏంటో డ్యామ్ ఏంటో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. రిజర్వాయర్ అంటే నీళ్లు నెరువు ఉండి మామూలుగా ఫ్లో వాటర్ ఫ్లో అయితే కెనాల్ ద్వారా. ఈ డ్యామ్ ఏంటంటే స్టోరేజ్ వారు కేవలం వర్షాకాలం వరకే వచ్చి దాన్ని లిఫ్ట్ మీద ఎత్తిపోయాలి. ఈ స్కీమ్ దుమ్ముగూడెం స్కీమ్ కూడా ఉద్దేశం అదే. తెలంగాణలో ఎక్కువ ప్రాంతం అదే, ఇక్కడ కూడా అదే స్కీమ్తో పెట్టారు. అయితే సీతారాం ప్రాజెక్టు తర్వాత ఏమైందంటే ఈ మధ్యకాలంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు ఉప ముఖ్యమంత్రులు, ఏడుగురు శాసనసభ్యులు, పద్నాలుగు మంది ఉప శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కలిసిపోయి దుమ్ముగూడెం ప్రాజెక్టుని సందర్శించి సీతారాం ప్రాజెక్టుని వీరంతా కలిసి అది మొత్తం ఎస్టిమేషన్ పద్దెనిమిది వందల యాభై కోట్లు అయితే గత ప్రభుత్వం ఇరవై వేల కోట్లు దుర్వినియోగం చేసిందని ఆరోపణ చేశారు. దీనికి అసలు మరి వాళ్ళకి తెలిసినా లేకపోతే పేపర్లు తప్పు చేసినా అని కూడా తెలియక అందరి పేపర్లు పతాక శీర్షికలు రాయడం జరిగింది. నేను విలేకరులు కోరేది అంటే జర్నలిస్టుల కింద ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళకి తెలుసో తెలియక అంటే వీళ్ళు కూడా అదే రాయటం మొదలుపెట్టారు. ఒకప్పుడు డెబ్బై రెండులో ఇట్లా ఒక వ్యాసం రాసినందుకు అమెరికా అధ్యక్ష పదవి ఊడిపోయింది, ఇది ఒక పత్రికా విలేకరి ఒక కుంభకోణాన్ని బయట తీస్తే. అట్నే ఇక్కడ మన దగ్గర కూడా జార్జ్ ఫెర్నాండెస్ గారు కేంద్ర మంత్రి అయ్యిండు, కేంద్ర మంత్రి అయ్యిండు, ఇండియన్ ఎక్స్ప్రెస్లో పనిచేస్తూ అరుణ్ శౌరి గారు కూడా దీని పాత్రికేయ వృత్తి నుంచే తీసుకుపోయి సెంట్రల్ మినిస్టర్ చేసిండు. అట్నే త్వర త్వరలపాటి కుటుంబరావు గారు లాంటి వాళ్ళు చేశారు. జీకే రెడ్డి హిందూలో పనిచేశారు. ఇంకా చాలామంది ఇట్టా supreme court chief justice Ramana గారు కూడా ముందు విలేకరి కింద పనిచేస్తే సరే అడ్వకేట్ నుంచి సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి చేసి రిటైర్ అయ్యారు. ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం ఇంతమంది అధికారులు ఇది మంత్రులు తప్పు మాట్లాడినా వీళ్ళు అదే పని చేశారనేది ఇక్కడ మెయిన్ తప్పు. అసలు అంటే పేపర్ విలేకరులకు అంత మాత్రం నాలెడ్జ్ అయితే పేపర్ వాళ్ళకి నాలెడ్జ్ లేదు అనేది కూడా ఇప్పుడు అందరూ తెలుసుకోదగ్గది. ఎందుకంటే ప్రభుత్వం చేసినా ప్రతిపక్షాల వాళ్ళు చేసినా ఇంకొకరు చేసిన తప్పును ప్రభుత్వాన్ని దాన్ని కంట్రోల్ చేసి రాయాల్సిన ప్రజల తరఫున పేపర్లు పేపర్లు కూడా ఆ విధంగా చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే సెప్టెంబర్ ఏడున హైదరాబాద్లో మీటింగ్ పెట్టి విలేకరులకి ఇళ్ల స్థలాల పేరుతోని వీళ్ళందరూ
డోర్ డోర్ వెయ్యి.
విలేకరు అసలు జర్నలిస్ట్ అంటే నిర్వచనం తెలియదు వీళ్ళకి అని మాట్లాడి ప్రతోడు గొట్టవను మెడలో ఇది వేసుకొని వస్తున్నారు అనే లెవెల్లో మాట్లాడుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అంటే జర్నలిస్ట్ నిర్వచనం తెలియదని ఆయనే అంటున్నాడు. సరే ఆ మాటకి మనం కూడా ఒప్పుకుందాం, జర్నలిస్ట్ నిర్వచనం తెలియదు అనేది మనం కూడా అప్రిషియేట్ చేయాల్సిందే ముఖ్యమంత్రి గారిని. కానీ ప్రజాప్రతినిధులు చేసే తప్పులు కూడా కూడా మనం మాట్లాడాలి. అడ్మినిస్ట్రేషన్ విషయంలో కూడా ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. మళ్ళీ ఆగస్టు ఇదే ప్రాజెక్టు గురించి ఆగస్టు పదిహేనున వైరాలో ప్రాజెక్టు ప్రారంభించడం జరిగింది. అప్పుడు కూడా ఇదే మాటలు మాట్లాడారు. దుర్వినియోగం అయింది వేల కోట్లు అని చెప్పారు అందరు మంత్రులు మంత్రులు ఉప ముఖ్యమంత్రులు కూడా. మనం ఉప ముఖ్యమంత్రులు అందరూ మంత్రులు కావాలి, ముఖ్యమంత్రులు కూడా కావాలని కోరుకుందాం. కానీ దీని మీద సిబిఐ ఎంక్వైరీ మొత్తం మీద చేయాలి. ప్రతిపక్షాల వాళ్ళు కూడా ఆ మాట అంటారు, వీళ్ళ వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు విమర్శించుకున్నారు, వీళ్ళ మీద విమర్శించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ దీనికి ప్రారంభోత్సవం చేశారు, నీళ్లు రాలే. ఇవాళ కూడా సీతారాం ప్రాజెక్ట్ అసలు ఇందిరాసాగర్ పేరుతోనే పెట్టాలి దాన్ని, మళ్ళీ ఇవాళ కూడా నీళ్లు రాలేదు. దీన్ని ఇంకా మళ్ళీ రీటెండర్ అంటున్నారు, అది అంటున్నారు, ఆ లెవెల్ పెట్టాలి ఏ లెవెల్ పెట్టాలన్నారు, ఇప్పుడు కూడా వేయాలి. అప్పుడు దీనికి ఫారెస్ట్ బోర్డు అంత ఫారెస్ట్ కూడా ఫారెస్ట్ కింద ఫారెస్ట్ చూపించలే. దీని మీద కూడా పూర్తిగా విచారణ చేయాలి, సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిందిగా కోరుతుంటూ ఈ ప్రజాప్రతినిధులు కూడా వారికి తగ్గట్టు మాట్లాడడం ఉందాతనమైన ఉంటుంది మంచిది. జర్నలిస్టులు కూడా వాళ్ళ ఉందాతనాన్ని కాపాడుకోవడం మంచిది. వాళ్ళు అన్నారని వీళ్ళు రాస్తే కూడా ప్రజాస్వామ్యాన్ని నిర్వచనం నీరు గారినట్టే ఉంటుంది. ఇట్లా భీమిరెడ్డి పుల్లారెడ్డి, పొలిటికల్ అనలిస్ట్.